పెట్టుబడులే లక్ష్యంగా తెలుగు రాష్ట్రాల సీఎంలు అయితే దావోస్ పర్యటనకు వెళ్లారు. మనం చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే సింగపూర్ పర్యటనలో ఉన్నారు. ఆయన అక్కడి నుంచి గత రాత్రి దావోస్కు వెళ్ళినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇటు ఏపీ సీఎం చంద్రబాబు కూడా దావోస్ వెళ్లారు. చంద్రబాబుతో పాటు నారా లోకేష్ కూడా దావోస్ వెళ్లారు. సో పెట్టుబడులే లక్ష్యంగా అయితే తెలుగు రాష్ట్రాల సీఎంలు అయితే దావోస్లో పర్యటిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, తెలంగాణకు సంబంధించి గత పర్యటనలో అయితే నలభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చినట్లయితే ప్రభుత్వం ప్రకటించింది. ఈసారి కూడా భారీ అంటే యాభై వేల కోట్ల పెట్టుబడుల లక్ష్యంగా కూడా దావోస్ పర్యటన కొనసాగిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ పర్యటనలో అయితే చాలా దిగ్గజ పారిశ్రామికవేత్తలతో కూడా రేవంత్ రెడ్డి భేటీ అయ్యే అవకాశం ఉంది. అటు ఏపీ సీఎం చంద్రబాబు కూడా దిగ్గజ పారిశ్రామికవేత్తలతో భేటీ అయి ఏపీలో పెట్టుబడి పెట్టాలని కోరనున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. మరోవైపు ఆ స్విట్జర్లాండ్లోని భారత హైకమిషనర్ను సీఎం చంద్రబాబు ఫస్ట్ డే రోజు కలవనున్నారు. ఆ తర్వాత మిగతా యాక్టివిటీస్ కూడా ప్రారంభించనున్నారు. మనం చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల సీఎంలు అయితే గట్టిగా ప్రయత్నాలు చేయనున్నారు పెట్టుబడులకు సంబంధించి కూడా. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఏపీలో అయితే TDP కూటమి అధికారంలోకి రాగానే అక్కడ పెట్టుబడులు అయితే పెరిగాయి. ఇప్పుడు ఆ తెలంగాణలో కూడా ఎప్పటి నుంచో పెట్టుబడులు ఉన్నప్పటికీ కూడా ఆ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇంకా భారీగా పెట్టుబడులు తీసుకురావాలని చూస్తున్నారు. హైదరాబాద్తో పాటు వరంగల్, కరీంనగర్లో కూడా పెట్టుబడులు సాధించాలనే ఉద్దేశంతో అయితే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది.